ఓం గణేష శారదా గురుభ్యో నమః. మనకు చాలామంది ఏం చేస్తారంటే, అయ్యా ఇవన్నీ జపాలు గిపాలు చేయిస్తుంటారండి, ఈ జపాలు నిజంగా ఫలిస్తాయా? సామెతలు కూడా వచ్చినాయండి దీని మీద. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఇవన్నీ జరిగేవేనా అని చెప్పేసేసి చేస్తుంటారు. కానీ మనం ఈ స్వామి యొక్క కంచి పరమాచార్య అండి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క జీవిత చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే, ఆయన ఒక పర్యాయం తిరుపతిలో వరుణ జపం చేయిస్తే చివరి రోజున వర్షాలు కురవటం జరిగింది అని అక్కడ ఆయన చెప్పటం కాదండి, ఆ తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు స్వామితో చెప్పారు, అయ్యా ఇవాళ కుంభవృష్టిగా వర్షం కురుస్తున్నదండి అని ఆ స్వామి వారితో మనవి చేయటం జరిగింది. ఆ సంఘటన ఏమిటి ఏంటనేది మీకు కొంచెం వివరంగా నేను మనవి చేయటానికి ప్రయత్నం చేస్తానండి. ఇది ఎవరికో కాదండి, ఈయన దీనికి సాక్ష్యం ఎవరంటే ఆంధ్రప్రభ చాలా కాలం దానికి సంపాదకుడిగా పనిచేసిన నీలరాజు వెంకటశేషయ్య గారండి. ఆయనే ఈ స్వామి యొక్క అనుభవాన్ని నడిచే దేవుడు అనే పేరుతో ఒక చక్కటి గ్రంథాన్ని కూడా ఆయన ధారావాహికగా దాంట్లో ఆంధ్రప్రభలో స్వామిని గురించి ఎన్నో విషయాలు గతంలో రాశారు ఆయన సంపాదకుడుగా ఉన్నప్పుడు. ఆయనే ఇప్పుడు జరిగిన ఒక సంఘటన ఇప్పుడు మనకు స్వామి లీలను గురించి వర్ణిస్తూ ఆ పుస్తకంలోనే ఆయన వివరించడం జరిగిందండి. 1965లోనండి, 65లో ఏం జరిగిందంటే, వారికి షష్ఠి పూర్తి స్వామి సమక్షంలోనే ఆయన అదృష్టం అండి అది. ఆయన ఎందుకంటే స్వామి మీద నమ్మకం అండి. నమ్మకం ఉంటే స్వామి అనుగ్రహిస్తాడు, భగవంతుడు అనుగ్రహిస్తాడు. నమ్మకం లేకపోతే ఎవరు అనుగ్రహించారండి. విగ్రహం విగ్రహమే అనుకుంటే అంతే, వాడి జీవితం అలాగే వెళ్ళిపోతుంటుంది నాస్తిక భావాలతో. కాదు, ఆయన భగవంతుడు అంటే దాంట్లోంచే భగవంతుడు. దైవం మానుష రూపేణ అని ఏ మనిషి రూపంలోనూ వచ్చి ఆ భగవంతుడు మనల్ని కాపాడతాడు, మన కష్టాలు లేకుండా చేస్తాడు, మనకు కలిసి వచ్చేట్టు చేస్తాడు. ఇది దేని మీద ఆధారపడింది అంటే మన నమ్మకం మీద ఆధారపడిందండి. దీంట్లో ఏం అనుమానం లేదండి. నమ్మి చెడిన వాళ్ళు ఎవరూ లేరండి భగవంతుడిని. అలాగే కాదు, ఈ పరమాచార్యులు లాంటి వాళ్ళని కానీ, ఈ ఒక సిద్ధులు వాళ్ళందరినీ కూడా అలా షిర్డీ సాయిబాబాను కూడా ఎంతోమంది ఆయన సిద్ధులండి వీళ్ళు. ఆయన మహమ్మదీయుడా, క్రైస్తవుడా, ఆయన ఇలా ప్రశ్నిస్తుంటే ఇంకా వాళ్ళతో మన వాదన అనవసరం అండి. అలాగే ఉంటుంది అంతే. మన నమ్మకమే మనల్ని కాపాడుతుంటుంది అనమాట. ఇప్పుడు 71లో 1971 డిసెంబర్న ఆయనకు పుట్టినరోజు వచ్చింది అండి. 65లో షష్ఠి పూర్తి అయింది. 71లో పుట్టినరోజు వస్తే ఆయన బయలుదేరి కంచి వెళ్ళాలని తిరుపతి వెళ్ళారు. మొదటేమో ఎక్కడికి వెళ్ళారటంటేనండి, ఆయన ముందు భద్రాచలం వెళ్ళారట. పుట్టినరోజు కదా, కొంతమంది పుట్టినరోజుకి వివాహ దినోత్సవాలకి దైవ సాన్నిధ్య తీర్థయాత్రలు చేసే అలవాటు కొంతమందికి ఉంటుందండి, మంచిదే కదా అది. ఈయన ముందేమో భద్రాచలం వెళ్ళారు, తర్వాత తిరుపతి వెళ్ళారు, తర్వాత స్వామిని చూడటానికని బయలుదేరారటండి. బయలుదేరేటప్పటికి అప్పుడు కంచిలో ఆయన విచారణ చేస్తే ఏం తెలిసిందంటే, ఆయన ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఉన్నారు అని చెప్పి తెలిసిందండి. తెలుస్తుంటే సరే అక్కడి నుంచి బయలుదేరి బస్సు ఎక్కి ఆయన ఉన్న చోటుకి అవన్నీ కూడా గుర్తులు పట్టుకొని అడ్రస్ కనుక్కొని రామగిరి అనే ఒక కొండ దగ్గర కంచికి సమీపంలోనే అక్కడ పాడుబడ్డ శివాలయం ఉందిటండి. దాన్ని ఉద్ధరించడానికని అక్కడ ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, స్వామి మీరు కనుక ఇక్కడికి వచ్చినట్టయితే ఈ పునర్నిర్మాణానికి సమీప గ్రామస్తులందరూ కూడా వస్తారు, అప్పుడు వాళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని పునరుద్ధరించుంటే ఆయన స్వామి తప్పకుండా అలాగే వస్తానని అక్కడ మకాం వేసి ఉన్నారటండి. అది నాకు తెలుసు. మొత్తం మీద ఎంక్వైరీ చేసుకొని ఈ వెంకటశేషయ్య గారు తన కుటుంబంతో కూడా ఆ స్వామి దగ్గరికి చేరారండి. చేరిన తర్వాత రామగిరి అనేటువంటి చోటుకు వస్తే ఆయన స్వామి వీళ్ళు వెళ్ళే సమయానికి ఒక చెరువు యొక్క గట్టు దగ్గర కూర్చో, ఆయన ఇద్దరండి చెరువు గట్టు దగ్గర, పాడుబట్టి ఇంటి దగ్గర, లేకపోతేనేమో ఆవుల పాకలో, ఇట్లా ఆయనకేం ఆడంబరాలు, ఏసీ రూములు, తివాచీలు పరపడం ఇవన్నీ అసలు ఆయన ఇష్టపడరండి స్వామి, మహాస్వామి. ఈ అక్కడికి వచ్చేటికి ఒక గట్టు మీద కూర్చున్నారట. చిన్న సరస్సు ఉంటే ఆ గట్టు మీద కూర్చుంటే అక్కడికి ఈయన వెళ్ళి గబగబా స్వామికి నమస్కారం చేశారటండి. చేసి, నేను భద్రాద్రి వెళ్ళాను స్వామి, తిరుపతి వెళ్ళి తమ దర్శనానికి వచ్చానని చెప్తే అప్పుడు ఆయన అడిగిన ప్రశ్న చూడండి, తిరుపతిలో వర్షం కురిసిందా అని అడిగారటండి స్వామి. అడిగి, అబ్బో వర్షం ఏంటి స్వామి, కుంభవృష్టి, కొండ పోతగా వర్షం కురుస్తున్నది అక్కడ అనగానే అప్పుడు స్వామి అన్నట్టండి, అవునయ్యా, తిరుమల మీద ఈ మధ్య వర్షాలు లేక యాత్రికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు నన్ను సలహా అడిగాడు. అడిగితే వరుణ జపాలు చేయించమని చెప్పాను. వాటిని చక్కగా నిర్వహించగల పురోహితులను కూడా నేనే ఏర్పాటు చేశాను. మండలం రోజులు దీక్షతో వాళ్ళు జపాలు చేశారు, 40 రోజులు అనమాట. చేసిన తర్వాత నిన్నటితో 40 రోజులు పూర్తయి, నిన్ననే వీళ్ళు అక్కడ వర్షం కురిసిందని ఇక్కడికి వచ్చారు, నిన్నటితోనే అది పూర్తయింది, అందుకని అడిగారు అన్నట్లు స్వామి.
ఈయన ఆశ్చర్యపోయినట్ట. చూసారా, ఇప్పుడు మన వాళ్ళు అంటారు కదా, జపాలు చేస్తే వానలు కురుస్తాయా? కురిసినాయి. దానికి ఈ నీలంరాజు వెంకటశేషయ్య గారి నిదర్శనం, దాన్ని జపం చేయించినటువంటి స్వామివారి నిదర్శనం అండి. వరుణ జపం చేయటం వలన వానలు కురిసినయ్యి, దీంట్లో ఏ విధమైన అనుమానము లేదనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు ఈ యొక్క స్వామివారి జీవిత చరిత్రలో తెలుస్తున్నది. కాబట్టి ఇటువంటి మాటలు ఏమండి, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఇవన్నీ జరుగుతుందా, ఈ జపాలన్నీ ఎందుకు దండగా అనేటు ఆ చేసేవాడికి శక్తి ఉండాలండి, చేసేవాళ్ళు నిష్ఠ ఉండాలి, చేసేవాళ్ళు శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ కనుక చేసి ఆ జపం చేసి ఆ తీర్థాన్ని ఇస్తే, అలాగే ఇప్పుడు ఏమంటే నక్షత్రాలకు కూడా దోషం ఉంటే జపం ఆ చేసేవాడు శ్రద్ధగా చేస్తే ఫలిస్తుంది. అది ఎక్కడో లోపం జరిగితే దాని లోపం పెట్టుకొని ఇక్కడ ఫలితం లేకపోయేటప్పటికీ అసలు ఆ మంత్రాలనే ఆ జపాలనే నిందించడం అనేది సరైంది కాదు. అందుట్లో ఆస్తిక భావాలు గల మన భారతీయ సంప్రదాయం గల వాళ్ళు అనాల్సిన మాట కాదని మనవి చేస్తూ స్వస్తి.